నమస్కారం వెల్కమ్ టు నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ మోహన్ వంశీ గారు ఉమేగా హాస్పిటల్ నుంచి అసలు క్యాన్సర్ రావటానికి కారణాలు ఏంటి క్యాన్సర్ పొల్యూషన్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుందా జన్యుపరంగా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా వంశ పారంపర్యంగా ఇది క్యారీ అవుతుందా ఇలాంటి మరిన్ని విషయాలు సార్తో మాట్లాడి డీటెయిల్గా గా తెలుసుకుందాం నమస్కారం సార్ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది క్యాన్సర్ రాగానే అసలు మొదటి లక్షణం మనం ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ ఉంటుందా టెస్ట్లు చేయకుండానే క్యాన్సర్ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుందా ఇలాంటి చాలా సందేహాలు అయితే చాలా మందిలో ఉన్నాయి సార్ ప్రస్తుతం క్యాన్సర్ అనేది ఎక్కువగా వినిపిస్తోంది కదా జనాల్లో కూడా చాలా చాలా డౌట్స్ ఎక్కువైపోతుంది సో మీరన్నట్టు క్యాన్సర్ అన్ని ఏజ్ గ్రూప్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది ఏది ఎక్సెప్షన్ కాదు క్యాన్సర్ మీరు అన్నట్టు రాపిడ్ గా పెరిగిపోతుంది భారతదేశంలో ఐసిఎంఆర్ ఎస్టిమేట్ ప్రకారం ట్వంటీ ట్వంటీలో టూలో ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ న్యూ క్యాన్సర్ కేసెస్ కనుగొనబడిన అదంతా కూడా తక్కువ అంచనానే అనుకుంటున్నాం ఎందుకంటే క్యాన్సర్ ఈజ్ నాట్ ఎ నోటిఫైబుల్ డిసీజ్ క్యాన్సర్ కానప్పుడు అన్ని క్యాన్సర్స్ ఉండకపోవచ్చు ఇప్పుడు చైనా పాపులేషన్ పాపులేషన్ మన మన ఒకటే దగ్గర వచ్చిండకపోవచ్చులేషన్ కోట్లు ఎక్కువ ఉంటుంది కానీ చైనాలో ఆరు కోట్ల న్యూ క్యాన్సర్స్ మనలో ముప్పై ఆరు లక్షలు మన దగ్గర పదహారు లక్షలంటే నమ్మశక్యంగా లేదు సో మోస్ట్లీ డబుల్ దట్ నంబర్ ఉంటుంది క్యాన్సర్ ఇన్సిడెంట్స్ సో సంవత్సరానికి నా ఉద్దేశం ముప్పై లక్షల న్యూ క్యాన్సర్ కేసెస్ భారతదేశంలోనే కనుగనబడతాయని నేను అనుకుంటున్నాను చాలా మంది సైంటిస్ట్ కూడా అదే బిలీవ్ చేస్తున్నారు క్యాన్సర్ రావడానికి మీరు అన్నట్టు అనేక రకాల కారణాలు ఉన్నాయి ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ లైఫ్ స్టైల్ అన్నమాట అండ్ ఎన్విరాన్మెంట్ రెండవది జెనటిక్ ఫ్యాక్టర్స్ ఓకే జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే మీ అందరికీ మన అందరికి కూడా విన్నాం ఆంజలినా జోలి ఫేమస్ హాలీవుడ్ మూవీ ఆర్టిస్ట్ వారి తల్లి గారికి ట్రిపుల్ నైట్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలుసుకొని వారు చిన్నప్పుడే ముప్పై ఏళ్ళు వచ్చినప్పుడే వారు ఆ జెనెటిక్ టెస్టింగ్ బ్రాకా వన్ బ్రాకా టు టెస్టింగ్ చేయించుకుని వారికి అది పాజిటివ్ ఉందని తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ వారికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తని తెలుసుకొని వాళ్ళు రెండు బ్రెస్ట్ రెండు ఓర్ని తీయించేసుకున్నారు ట్వంటీ లెవెన్ లోనే సో ఆ తర్వాత మనం చాలా రెగ్యులర్ గా ఈ టెస్ట్ చేస్తున్నాం మన భారతదేశంలో కూడా చాలా మంది మా పేషెంట్స్ అందరికి ఓవెరిన్ క్యాన్సర్ పేషెంట్స్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ కి ఐడెంటిఫై చేసినప్పుడు ముందుగానే రిస్క్ రిడక్షన్ సర్జరీ అంటాం అంటే రిస్క్ తగ్గించడానికి చేసే సర్జరీ రిస్క్ రిడక్షన్ సర్జరీ చాలా అందరికీ రెండు బ్రెస్ట్ రెండు ఓవరీలు తీసేయడం జరుగుతుంటుంది అలా తీసేయడం వల్ల అంటే ఛాన్స్ ఉండదా సార్ ఇంకా రావడం తక్కువ బాగా నైన్టీ నైన్ పర్సెంట్ తక్కువ అయిపోతుంది సో చాలా కామన్ గా మన వెన్ ఎవర్ దే ఆర్ పాజిటివ్ వి కౌన్సిల్ దెమ్ అండ్ డూ ఇట్ ఆఫ్ చాలా సార్ చూస్తున్నాం ఇది చాలా రెగ్యులర్ గా సో మన మధ్యనే హంసానందిని ఫేమస్ మూవీ ఆర్టిస్ట్ తెలుగు మూవీ ఆర్టిస్ట్ వారు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలుసుకున్నారు వారు కూడా టెస్ట్ చేయించుకొని బ్రాకా వన్ పాజిటివ్ వారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది తను జెనెటిక్ రిస్క్ వలన బ్రెస్ట్ క్యాన్సర్ వారిని పడి వారు ట్రీట్మెంట్ కూడా తీసుకుని సక్సెస్ఫుల్ గా సర్వే అవుతున్నారని వారు అనౌన్స్ చేయడం జరిగింది సో ఇట్లా ఇది ఒక జన్యుపరమైన కారణం ఇలానే కోలోనిక్ క్యాన్సర్ ఫెమిలియల్ ఎడినమాటస్ పాలిపోసిస్ కోలీ అంటారు చిన్నప్పుడే వాళ్ళకి ముప్పై నాలుగు వేల వయసులో కోలన్ క్యాన్సర్స్ వచ్చేస్తాయి ఎంటైర్ కోలన్ అంతా కూడా చిన్న చిన్న బుడిపలతో నిండి ఉంటుంది ఏదో ఒకటి క్యాన్సర్ గా మారుతుంది అనమాట అలాగే మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ అంటారు పిల్లల్లో అంటే గా చూస్తుంటాం అంటారు ఫ్యామిలీపుల్ ఎండొక రెండు మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ ఇది ఇది కూడా వంశ వస్తుంది ఇది రెడ్ జీన్ అంటారు ఆర్ఈటి జీన్ ఇది కనుక ఆ ఫ్యామిలీలో ఉన్నట్టయితే ఆ పిల్లలకి వన్ ఇయర్ లోపల మనం థైరాయిడ్ రెక్ని చేసేయాలి వన్ ఇయర్ లో పుట్టిన వన్ ఇయర్ లోపల థైరాయిడ్ రెక్నె చేస్తే ఆ క్యాన్సర్ రాకుండా ఉంటుంది వాళ్ళకి ఇంకా ఇంకా అసలు ఉండదు ఇంకా ఉండదు ఉండదు సో ఇట్లా అనేక రకాలైన జన్యుపరమైన కారణాల వల్ల మనం క్యాన్సర్ చూస్తున్నాం ఇప్పుడు సైంటిస్ట్ కూడా బిలీవ్ చేసేది అదేనండి క్యాన్సర్ జన్యుపరమైన మిటేషన్ వల్లే వస్తుంది జన్యుపరమైన మ్యూటేషన్ అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిందని కాదు ఇప్పుడు ఇది ఇందాక మనం చదివింది జర్నల్ అండ్ మిటేషన్ విన్నది అది తల్లిదండ్రుల నుంచి రావచ్చు అసలు యాక్చువల్లీ క్యాన్సర్ రావడానికి గల కారణం ఏంటి నార్మల్గా ఎవరో ఒక ఇండివిజువల్ నలభై ఏళ్ళ వెజిటేరియన్ పర్సన్ డింట్ హ్యావ్ ఎనీ హ్యాబిట్స్ స్మోకింగ్ వాల్కాల్ ఏమి లేదు ఇంట్లో తప్ప బయట ఫుడ్ కూడా తినరు ఆఫీస్ జాబ్ పొల్యూషన్ కూడా లేదు సాఫ్ట్వేర్ ప్రొఫెషన్ లో సడన్ గా స్టమక్ క్యాన్సర్ చూస్తున్నాం వాళ్ళు అడుగుతారు పేషెంట్స్ మన ఏమి అలవట్లేదు డాక్టర్ గారు ఎందుకు వచ్చింది చిన్నపిల్లాడు ఫార్టీ ఇయర్స్ జస్ట్ స్టార్టెడ్ ఇస్ లైఫ్ అని అడుగుతుంటారు సో వీటికల కారణం కూడా జన్యుపరమైన మ్యూటేషన్ తల్లిదండ్రుల నుంచి వచ్చిందని కాదు మన బాడీలో ట్వంటీ థౌసండ్ ప్రోటాన్ జీన్స్ ఉంటాయి అందులో ఒక టు క్యాన్సర్ కారక జన్యులు ఆంకోజిస్ట్ ఐడెంటిఫై చేశారు ఈ జీన్స్ లో వచ్చే మ్యూటేషన్స్ క్యాన్సర్ గా మారుతుంటాయి సో ఇప్పుడు సైంటిస్ట్ అంతా కూడా రీసెర్చ్ అంతా దీని మీద జరుగుతుంది ప్రతి పేషెంట్ కి కూడా జన్యుపరమైన మ్యూటేషన్ ఏమిటి తెలుసుకుని ఆ మ్యూటేషన్ చేసే మెడిసిన్ ఏమైనా ఉంటే దాన్ని కనుక టార్గెట్ చేస్తే మనం ఆ క్యాన్సర్ని కంట్రోల్ చేయవచ్చు అని చాలా వరకు చాలా వరకు ఇప్పుడు ఈ జన్యుపరమైన మ్యూటేషన్ టెస్ట్ చేసుకోవడానికి ట్యూమర్ని టెస్ట్ చేయవచ్చు లేదా లిక్విడ్ బయాప్సీ అంటారు లిక్విడ్ బయాప్సీ అంటే పేషెంట్ ఒక బ్లడ్ నుంచి తీసుకుని బ్లడ్ లో క్యాన్సర్ సెల్స్ ఉంటాయి సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అంటారు బ్లడ్ లోనే సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ ఉంటుంది ఆ డిఎన్ఏని వాళ్ళు అనలైజ్ చేసి ఏ జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల ఈ పర్టికులర్ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకొని దానికి ట్రీట్ చేసే మెడిసిన్స్ ఉన్నాయో చూస్తారు ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ ఇలాగే ఉండిపోతుంది ఇప్పుడు మనం వింటుంటాము నేను గైనక ఆంకాల్ ని నేను బ్రెస్ట్ ఆంకాలు ని నేను హెడ్ నెక్ ఎక్ నేను జిఏ ఆంకాల్ అని వింటున్నాను కదా మన స్పెషలైజేషన్ ఫ్యూచర్ లో జెనెటిక్ మ్యూటేషన్ బేస్డ్ ట్రీట్మెంట్ వస్తుంది నేను హర్ టు న్యూ ఆంకాలజిస్ట్ నేను ఈజీఎఫ్ ఆంకాలజిస్ట్ రకరకాల ఈ జన్యుపరమైన మ్యూటేషన్ ఏ క్యాన్సర్ కైనా వర్తిస్తుంది అంటే పెరోటిక్ ట్యూమర్ కి అలాగే లంగ్ క్యాన్సర్ కూడా ఒకటే జంజు మ్యూటేషన్ మ్యూటేషన్ ఆ రెండింటికి ఒకటే ట్రీట్మెంట్ ఇవ్వాల్సి రావచ్చు అలా ఉండబోతుంది ఫ్యూచర్ సో ఫ్యూచర్ అంతా ఉండబోతుంది బ్లడ్ టెస్ట్ చేసుకుని ఆ బ్లడ్ టెస్ట్ లో ఉన్న సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ తీసుకుని ఈ టెస్ట్ చేసుకుని జన్యుపరమైన టెస్టింగ్ ఫౌండేషన్ వన్ టెస్టింగ్ అంటారు అది చేసుకుని ఏ మ్యూటేషన్ క్యాన్సర్ వచ్చిందో చూసుకొని ఆ క్యాన్సర్ని ఆ మ్యుటేషన్ ని టార్గెట్ చేసే డ్రగ్స్ ఉన్నాయా లేవో చూసుకొని వాటిని టార్గెట్ చేసినట్టయితే క్యాన్సర్ని క్యాన్సర్ ని కంట్రోల్ చేయవచ్చు అదే బ్లడ్ లో సర్కులేటింగ్ ట్యూమర్ సెల్స్ కూడా ఉంటాయి ఇప్పుడు క్యాన్సర్ సెల్స్ బ్రెస్ట్ లో క్యాన్సర్ వచ్చింది లంగ్ లో క్యాన్సర్ వచ్చింది అవి శరీరంలో దాని యొక్క క్యాన్సర్ యొక్క మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాపర్టీ ఏంటండి బ్లడ్ ద్వారా శరీరంలో ఇతర భాగాలకు పాకుతుంటుంది ఆ బ్లడ్ లో ఉన్న బ్లడ్ లో మనకి వన్ మిలియన్ డబ్ల్యూబీసీస్ ఉంటాయి వన్ బిలియన్ ఆర్బీసీ ఉంటాయి వన్ ఎంఎల్ బ్లడ్ లో ఒక ఐదు నుంచి పది సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ఉంటాయి ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ని మనం ఐడెంటిఫై చేసి ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ని ఐసోలేట్ చేసి ల్యాబ్ లో వాటిని గ్రో చేసి ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్ కి దొంగుతుందో తెలుసుకునే పద్ధతి కూడా టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చేసింది అంటే ఆల్రెడీ ప్రాసెస్ అవైలబుల్ సో బయాప్సీ కూడా లేకుండా మనం క్యాన్సర్ ని నిర్ధారించవచ్చు అది ఏ రకమైన క్యాన్సర్ తెలుసుకోవచ్చు దేనికి లొంగుతుందో తెలుసుకోవచ్చు ఏ జన్యుపరమైన మిటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకోవచ్చు ఒక టెన్ ఎమ్మెల్ బ్లడ్ నుంచి ఇదంతా కూడా మనం చేసేయగలుగుతాం దిస్ ఇస్ నాట్ ద ఫ్యూచర్ ప్రెసెంట్ స్టేటస్ ఆఫ్ అంకాలజీ సో ఇది జన్యుపరమైన కారణాలు ఇక రెండో కారణం ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫస్ట్ లో అందు మోస్ట్ ఇంపార్టెంట్ లైఫ్ స్టైల్ ఎన్విరాన్మెంట్ అంటే పొల్యూషన్ మన రోజు చూసుకునే పొల్యూషన్ మన చుట్టూ ఉండే పొల్యూషన్ అనేక ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్ లో పొల్యూషన్ ఆటోమొబైల్ పొల్యూషన్ ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది అందుకే భారతదేశంలో కూడా అర్బన్ ఏరియాస్ లోనే కాన్సర్ ఎక్కువగా చూస్తున్నాం మనం రూరల్ ఏరియాస్ తో కంపేర్ చేసినట్టు ఆర్బనైజేషన్ పెరిగే కొలది క్యాన్సర్ ఇన్సిడెన్స్ రాపిడ్ గా పెరిగిపోతుంది ఆర్బనైజేషన్ పెరిగే కొలది రాపిడ్ గా పెరిగిపోతుంది ఇంకా దాని గురించి మనం తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు కదా సార్ కేర్ తీసుకోవాలంటే ఏమైనా తీసుకునే ఛాన్స్ ఉందంటారా ఎలా మేడం రోజు మనం వాడేది మార్నింగ్ లెగిస్తే సింథటిక్ టూత్ పేస్ట్ ప్లాస్టిక్ బ్రష్ ప్లాస్టిక్ టబ్బర్ ప్లాస్టిక్ బకెట్ ప్లాస్టిక్ బాటిల్ లో వాటర్ తాగుతాం కార్ లోకి వెళ్తాము కార్ లో అంతా ప్లాస్టిక్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా మనం ఎలా అవాయిడ్ చేయగలుగుతాం పొల్యూషన్ మీరు సిగరెట్ తాగక్కర్లేదు మా ఒమేగా హాస్పిటల్ బయట నుంచి ఒక ఐదు నిమిషాలు మీ కార్ కోసం వెయిట్ చేస్తూ ఇరవై సిగరెట్లు తాగిన పొల్యూషన్ వచ్చేస్తుంది అంత పొల్యూషన్ ఉంటుంది ఇప్పుడు దేశం అంతా పొల్యూషన్ అనేక రకాలైన మెజర్స్ తీసుకున్నప్పటికీ మీరు ఢిల్లీలో చూస్తున్నారు కదా రోజు పేపర్లో వింటున్నాం మోస్ట్ పొల్యూటెడ్ సిటీ ఇన్ ఢిల్లీ సో మనకి హైదరాబాద్ లో కొంచెం వరకు ఫార్చునేట్ వాళ్ళకి చాలా ఎక్కువ ఉంది పొల్యూషన్ సో ఇండస్ట్రియల్ పొల్యూషన్స్ అన్ని ఎక్కువైపోతున్నాయి వీటి వల్లే క్యాన్సర్స్ అధికంగా వస్తున్నాయి అర్బన్ ఏరియాస్ లో అవే కాకుండా మన లైఫ్ స్టైల్ మనం తీసుకునే ఆహారం సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఉండే ఈ పిజ్జాలు బర్గర్లు అన్ని అన్ని రకాల రియూస్డ్ ఆయిల్స్ మిర్చి బండి దగ్గర ఉండే మిర్చిలడ్ ఆయిల్ కదా పకోడీలు

వైట్ రైస్ లో విటమిన్స్ అన్ని కూడా ఇదైపోతాయి తినడానికి టేస్టీగా ఉంటుంది తప్ప జస్ట్ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ మన బాడీలోకి వస్తుంది కార్బోహైడ్రేట్ ఈ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్ మనకి డేంజరస్ అండి సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటారు లైక్ వైట్ షుగర్ లాగా ఇవి రెండు కూడా మనకు ఉపకారం కలిగిస్తాయి అనేక రకాలైన ఎలిమెంట్స్ వస్తాయి ఇవన్నీ కూడా డేంజరస్ అండి కార్డియక్ డిసీజెస్ కర్నరి ఆర్టరీ డిసీజు సెర్బ్రోస్లర్ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా ఈ వైట్ షుగర్ వైట్ రైస్ వల్ల చాలా ఎక్కువగా ఉంటాయండి అందుకే చక్కగా మన హ్యాండ్ పౌండ్ రైస్ పార్ బాయిల్ రైస్ లేదా బ్రౌన్ రైస్ అంటాం ఇవి చాలా సుపీరియర్ అనమాట అలాగే సాల్ట్ ఎక్కువగా తీసుకున్నా కూడాను అనేక రకాలైన ఎలిమెంట్స్ క్యాన్సర్స్ కూడా రావచ్చు అలాగే వైట్ మైదా మైదా తయారు చేసే క్రమంలో అనేక రకాలైన కెమికల్స్ వాడటం జరుగుతుంది దాన్ని వైట్ కలర్ చేయడం కోసం సో అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలు అవన్నీ కూడా పొటాషియం బ్రోమైడ్ అనేక రకాలైన కెమికల్స్ వాడతారు అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలే మా రోజు వాడే కలరింగ్ ఏజెంట్స్ మన చైనీస్ డిషెస్ లో వాడే అజినమోటో అలాగే చిల్లీ సిక్స్టీ ఫైవ్ ఎవర్ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అన్ని కూడా కలరింగ్ ఏజెంట్స్ కూడా ఏజెం ఏనండి నిన్ననే విన్నాము కర్ణాటకలో గోబీ మంచురియా బ్యాన్ చేశారు మంచూరియన్ ఐటమ్స్ బ్యాన్ చేశారు కలరింగ్ ఫుడ్ ఏజెంట్స్ అన్ని కూడా డేంజరస్ కూడా టాక్సిక్ సబ్స్టెన్సెస్ చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి అవి పెట్టామంటే వాళ్ళకి పెద్ద అయ్యేసరికి మనం వాళ్ళందరిలో ప్రాబ్లమ్స్ ఎక్కువ తర్వాత అదే మిఠాలో ఉండే రోడ్ మిని బి మొన్న తమిళనాడు పాండిచ్చేరి గవర్నమెంట్స్ బ్యాన్ చేశాయి కలరింగ్ ఏజెంట్స్ రెడ్ కలర్ వచ్చే అవన్నీ కూడా చాలా డేంజరస్ ఈ లైఫ్ లో ఫుడ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి రెండోది దురాల వాట్లు ఈ ఆల్కహాల్ ఆల్కహాల్ తాగే వాళ్ళు అనేక రకాలైన క్యాన్సర్స్ వస్తాయి క్రానిక్ లివర్ డిసీజ్ లివర్ క్యాన్సర్స్ ఇస్ఫఫిజియల్ క్యాన్సర్ క్యాన్సర్స్ కోలన్ క్యాన్సర్ పెద్ద పేగుల్లో క్యాన్సర్ డైరెక్ట్ రిలేటెడ్ అంటే ఎక్కువ ఆల్కహాల్ తాగితే ఎక్కువ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే స్మోకర్స్ స్మోక్ లెస్ టొబాకో స్మోక్ చేసిన ఆరు సెకండ్స్ లో స్మోక్ లో టొబాకోలో ఉండే ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ క్యాన్సర్ కారక పదార్థాలు అంటే కార్సినోజెన్స్ అవి మన బ్లడ్ లోకి వెళ్ళిపోయి ఆ బాడీలో ఇతర భాగాల్లో అన్ని లంగ్స్ కాదు యూరినరీ గర్భసంచి గర్భసించి ద్వారం దగ్గర కూడా క్యాన్సర్ కలిగించగలదు అలాగే చాలా మంది స్మోక్ లెస్ టొబాకో గుట్కాలు కైని తంబాకు ఇవన్నీ అంటుంటారు ఇవన్నీ నోట్లో తింటాను నోట్లో నవ్వులుతాను ఊసేస్తాను నేను దాన్ని లోపలికి ఇంజెస్ట్ చేయను అది నాకు క్యాన్సర్ కలిగించుదని చాలా మంది ఫీల్ అవుతుంటారు అది నోట్లోనే కాకుండా నోటి యొక్క మ్యూకోజా నుంచి అబ్జర్వ్ చేయబడి శరీరంలో ఇతర భాగాలు కూడా క్యాన్సర్ కలిగిస్తాయి అంత డేంజరస్ చాలా మంది భ్రమలో ఉంటున్నారు చాలా మంది స్మోకర్స్ అనుకుంటూ ఉంటారు ఒక ట్వంటీ ఇయర్స్ స్మోక్ చేసి ఆపేసాము ఆపేసి నలభై ఏళ్ళు అయింది ఇంకా నాకు రాదు క్యాన్సర్ అనుకుంటారు లేదు ఆ పాపం వెంటాడుతూనే ఉంటుంది ఎప్పుడో ఆపేసినా వస్తూనే ఉంటుంది చాలా మంది అంటారు నేను ఫార్టీ ఇయర్స్ స్మోక్ చేస్తానండి నాకు ఏం ప్రాబ్లం లేదు మొన్న నార్నెల కంటే ఆపేసాను వెంటనే క్యాన్సర్ వచ్చింది అంటాడు వాళ్ళ వైఫ్ కూడా అడుగుతుంటారు సార్ ఇలా ఆపడం వల్లే అండి అని అడుగుతారు ట్రూ వెరీ ట్రూ అబ్సల్యూట్లీ రాంగ్ అండి సో టోబాకో అన్ని రకాలుగా ఆన్ చేస్తుంది ఇప్పుడు గవర్నమెంట్ పబ్లిక్ ప్లేసెస్ లో బ్యాన్ చేశారు సో తాగాల్సింది ఇంట్లోనే ఆఫీస్ లో తాగిన పక్కన ఎంప్లాయీస్ ఊరుకోరు కదా సో ఇంట్లో తాగితే చిన్న పిల్లలు వైఫ్ కి పిల్లలకి పిల్లలకి ఎస్పెషల్లీ టెండర్ ఏజ్ లో వారు వదిలే స్మోక్ వారు లైటెడ్ ఎండ్ ఆఫ్ సిగరెట్ నుంచి వచ్చే ప్యాసివ్ స్మోకింగ్ స్మోక్ పిల్లల మీద ఎఫెక్ట్ చూసి కూడా క్యాన్సర్ చూసిస్తుంది అంటే పొల్యూషన్ అధికంగా ఉన్న పట్టణాలు అన్ని కూడా ఉదాహరణకి మన స్టేట్ లోనే రామగుండం చూడండి సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్ వేర్ కోల్ ఇస్ బంట్ ఓపెన్ కాస్ట్ మైన్స్ ఫెర్టిలైజర్ ప్లాంట్ ఇండియాలో బిగ్గెస్ట్ ఫెర్టిలైజర్ ప్లాంట్ అక్కడే ఉంది గ్రానైట్ డస్ట్ ఈ ఇండస్ట్రియల్ టౌన్స్ అన్నిట్లో కూడా క్యాన్సర్ ఇన్సెన్స్ ఎక్కువగా ఉంటుందండి ఓకే ఈ సో థర్మల్ పవర్ ప్లాంట్ చుట్టూ ఉన్న ఒక కిలోమీటర్ ఇది ఉన్న వాళ్ళందరికీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి ఓకే అయితే సార్ మనకు ఇప్పుడు సిటీలో ఇళ్ల పైనే సెల్ ఫోన్ టవర్స్ ఇలాంటి డిఫరెంట్ వాళ్ళకి సెల్ టవర్స్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుందండి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఏరియాలో వస్తాయి క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి బట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రెగ్యులేషన్స్ విధించింది ఇంత ఏరియాలో ఉండకూడదు దాని నుంచి ఒకటే టవర్ ఉండాలి అన్ని కంపెనీస్ ఒకటి చోట పెట్టేస్తున్నాయి అలా పెట్టకుండా కొన్ని పెట్టేటట్టు దాని నుంచి వచ్చే డామేజ్ కంట్రోల్ చేయడానికి కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది సో అందువల్ల ఇప్పుడు అంటే దేర్ ఆర్ సమ్ స్ట్రింజెంట్ లాస్ టు ప్రివెంట్ ఇట్ ఇంత ముందు కాకుండా అండ్ వాళ్ళ స్ట్రింజెంట్ లాస్ పెట్టారు ఇలా పెట్టకూడదు అన్ని ఓ చోట పెట్టకూడదు సో అలా రెసిడెన్షియల్ ఏరియాలో పెట్టకూడదు అని కొన్ని లాస్ ఎనాక్ట్ చేయడం జరిగింది అందువల్ల తగ్గింది అనమాట మనకు టవర్స్ వల్ల ఎక్కువగా ఎలాంటి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది సార్ అన్ని రకాల అన్ని రకాల క్యాన్సర్స్ ఓకే సెల్ ఫోన్ యూసేజ్ వల్ల కూడా క్యాన్సర్ రావచ్చు అండి మనకు తెలియదు ఇంకా అందుకే పిల్లలకి డెఫినెట్ గా సెల్ ఫోన్ ఇవ్వకూడదు చిన్నప్పటి నుంచే వాళ్ళు సెల్ ఫోన్ కి అలవాటు పడితే వాళ్ళకి ఆ సెల్ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ కిరణాలు రేడియేషన్ రేడియేషన్ ఎఫెక్ట్ చేయవచ్చు అంటే కొత్త న్యూ సెల్ ఫోన్స్ నుంచి వచ్చే రేడియేషన్ డోస్ తక్కువగా ఉంటుందండి బట్ ఓల్డ్ డేస్ లో జిఎస్ఎం టూ ఫోన్స్ లో రేడియేషన్ డోస్ చాలా ఎక్కువ వాళ్ళకి పెరోటిడ్ క్యాన్సర్ బ్రెయిన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని డబ్ల్యూహెచ్ఓ ట్వంటీ సెవెంటీన్ లోనే వాన్ చేసింది ఆ ఫోన్స్ ఇప్పుడు ఆఫ్ లేవు కాబట్టి బాధలేదు అలాగే మన లైఫ్ స్టైల్ అండి రాత్రిపూట ఎక్కువసేపు లేసి ఉండటం మనం ప్రశాంతంగా రాత్రిపూట నైన్కో టెన్ కో పడుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ మెలటోనియన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది అది ప్రిఫరబుల్ లైట్ లేకుండా పడుకోవాలి ఎర్లీగా పడుకొని లైట్ లేకుండా పడుకుంటే మెలటోనియన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది సో మీరు మనం పడుకోలేదనుకోండి రాత్రి పన్నెండుగా టీవీ చూస్తూ ఆ స్క్రీన్ చూస్తూ ఆ తర్వాత మళ్ళీ మొబైల్ స్క్రీన్ బ్లూ స్క్రీన్ చూస్తూ పడుకుంటే డెఫినెట్ గా హార్మోన్ ఉత్పత్తి ఉండదు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువైపోతాయి అలాగే ఇప్పుడు ఈ గచ్చిగోళీలో మనం చూసే బిల్డింగ్స్ అంతా రాత్రి ఆల్ వెల్ టవర్స్ అండ్ అనేక వేల మంది యంగ్ గర్ల్స్ అండ్ యంగ్ జెంటల్మెన్ వర్క్ దేర్ వాళ్ళందరూ కూడా నైట్ షిఫ్ట్స్ అంటే దే టు వర్కింగ్ ఫర్ బీపీ సో వాళ్ళందరిలో కూడా ఆ లైటెడ్ ఎన్విరాన్మెంట్ లో ఉండే వాళ్ళలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి అర్థం దెబ్బతింటుంది అనమాట పగలు పని చేసుకోవాలి ముఖ్యంగా ప్రిఫరబుల్లీ ఎండలో కూడా ఎక్కువసేపు ఉండాలి కష్టపడి పని చేయాలి ఆ తర్వాత రాత్రిపూట ఎర్లీగా పడుకోవాలి లైట్ లేకుండా పడుకోవాలి బెడ్ లైట్ కూడా అవాయిడ్ చేయడం బెటర్ అండి ఒకవేళ బెడ్ లైట్ తప్పనిసరి మనకి భయంగా ఉంది అనుకుంటే రెడ్ కలర్ బెడ్ లైట్ తక్కువ ఇన్ఫ్లూయన్స్ కలిగిస్తుంది మిగతా లైట్ అన్ని బ్లూ లైట్ వైట్ లైట్ ఇవి డేంజరస్ సో ఇవన్నీ కూడా మనలో వచ్చే మార్పులు అంటే ఈ లైఫ్ స్టైల్ లో వచ్చే మార్పుల వల్ల ఈ క్యాన్సర్స్ అన్ని మనం ఎక్కువగా చూస్తున్నామండి అండి సో ఇవి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ అయితే సార్ మానసిక మానసికంగా ధైర్యంగా స్ట్రాంగ్ గా ఉండే వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని వింటున్నాం సార్ హండ్రెడ్ పర్సెంట్ అండి హండ్రెడ్ పర్సెంట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి నేను ఒక ఫుల్ పేజ్ ఆర్టికల్ రాశాను మన పరిస్థితిలో చాలా లాంగ్ బ్యాక్ అది చూసి చాలా మంది నాకు ఫోన్ కూడా చేశారు అక్కడే నాగేశ్వరరావు గారు కూడా ఫోన్ చేశారు అప్పుడు వెరీ కరెక్ట్ డాక్టర్ ఐ టోటలీ అగ్రి విత్ యూ అని భోజనాన్ని పెట్టారు నాకు పిలిచి ఆ రోజుల్లోనే ఐ టోటల్ ఎగ్రి విత్ ఆయన సర్జరీ చేయించుకున్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో ఎయిటీ త్రీ లో చేయించుకున్నారు ఎన్టీ రామారావు గారి కంటే ముందు చేయించుకున్నారు ఆయన కర్నారి బైపాస్ హ్యూస్టన్ లో అప్పుడు ఆయన ఎక్కువ కాలం బ్రతుకునే చెప్పారంట ఆయన ఆయన కార్ నెంబర్ టూ డబుల్ జీరో టూ వేసుకున్నారంట అంటే అప్పటి వరకు నేను ఖచ్చితంగా బతుకున్నాను నమ్మకం ఆయనలో స్ట్రిక్ట్ డైట్ అండి అసలు ఏమి తినరు ఆయన నవధాన్యాలతో చేసిన రెండు రొట్టెలు పొద్దున సాయంకాలం తప్ప ఆయన చాలా స్ట్రిక్ట్ గా డైట్ ఎక్సర్సైజ్ చెప్పారు డైట్ అంతా కూడా నాకు సో ఆయన రెండు కాదు రెండు వేల పన్నెండు వరకు బతికేశారు సో ఆ ప్రాక్షన్ తక్కువగా ఉన్నప్పటికీ చక్కగా డాన్స్ చేస్తూ ప్రజలందరి మధ్య ఉంటూ మానసిక ధైర్యం అది ఆయన అదే ఆయన బిలీవ్ చేశారు మహానుభావులు సో మానసికంగా మన ధైర్యంగా ఉంటే ఏ జబ్బు రాదండి మన ఇమ్యూనిటీ అంటే మనలోని రోగ నిరోధక శక్తి మనలో అందరిలో కూడా ఈ మ్యూటేషన్ జరుగుతుంటాయి జెనెటిక్ మ్యూటేషన్ ఇందాక నేను చెప్పాను మనలో ఉండే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆంకోజెన్స్ లో మ్యూటేషన్ ఉంటాయి బట్ మన బాడీ ఎ మెకానిజం టు స్టాప్ ఆ నిరోధిస్తుంది మన ఇమ్యూనిటీ బాగున్నప్పుడు మన ఇమ్యూనిటీ బాగా బాగుండాలి అంటే మనం ప్రశాంతంగా ఉండాలి సంతోషంగా ఉండాలి పురోగంలో చెప్పేవారు కదా సంతోషం సగం బలం అని సో సంతోషంగా ఉంటే ఇమ్యూనిటీ బాగుంటుంది ఎప్పుడు హ్యాపీగా ఉండాలి హ్యాపీగా ఉంటే ఏ జబ్బులు రావు కరోనా రాదు కరోనరీ ఆర్టరీ డిసీజ్ రాదు క్యాన్సర్ రాదు పనికొచ్చే మాటలు చెప్తారు ప్రశాంతంగా తొందరగా నిద్రపోయి రాత్రిపూట లైట్ లేకుండా పడుకొని పొద్దున్నే చక్కగా హ్యాపీగా కష్టపడి పని చేస్తే అంటే చీకు చింత లేకుండా కష్టపడి పని చేస్తే ఏ జబ్బులు రావు ఇంతకుముందు ఏ జబ్బులు లేవు కదండి ఎక్కడున్నాయి నీ జబ్బులు ఇరవై ఏళ్ళ క్రితం నేను ఇరవై రెండు వేల క్రితం బసోదార్ హాస్పిటల్ డైరెక్టర్ గా నేను టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు అది ఒకటే క్యాన్సర్ హాస్పిటల్ అంటే రెండు ట్విన్ స్టేట్స్ లో ప్రైవేట్ లో ఓకే హార్ట్లీ ఫార్టీ ఫైవ్ పేషెంట్స్ ఉండేవారు ఇవాళ ఫార్టీ ఫైవ్ హాస్పిటల్స్ ఉన్నాయి టూ డికేట్స్ లో నా కళ్ళ ముందు జరిగింది ఎక్కడా బెడ్ ఖాళీ లేదు హాస్పిటల్ పెరిగిపోతున్నాయి పేషెంట్లు పెరిగి పేషెంట్లు ఎక్కువైపోతున్నారు క్యాన్సర్ హాస్పిటల్ నలభై ఉన్నాయి దేశంలో ఎన్ని వందల క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయండి ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తుంది క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం అనేక రకాల న్యూవర్ ఎక్విప్మెంట్ లాట్ ఆఫ్ రిసర్చ్ అన్నిటికన్నా ఎక్కువ రిసర్చ్ క్యాన్సర్ మీద జరుగుతుందండి ఈవెన్ డ్యూరింగ్ కరోనా టైం ఆ టూ ఇయర్స్ కూడా కరోనా మీద కన్నా క్యాన్సర్ మీద ఎక్కువ ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి ఓకే సొంత ఉపద్రం వచ్చినా కూడా క్యాన్సర్ ఇస్ ద మెయిన్ దిస్ థింగ్ ఎందుకంటే దీన్ని మనం ఇంకా కాంకర్ చేయలేకపోతున్నాం అనేక రకాల న్యూ క్యాన్సర్స్ వస్తున్నాయి మనం ఏదో కొత్త మంది కనుక్కుంటున్నాము ఆ మందుని రెసిస్టెన్స్ కూడా వచ్చేస్తుంది అంటే క్యాన్సర్ సెల్స్ ఆర్ మచ్ స్మార్టర్ దెన్ సైంటిస్ట్ అండి ది డెవలప్ మెకానిజం టు ఓవర్కమ్ ద దిస్ థింగ్ అనమాట మూడు కోర్సులు కీమోథెరపీ ఇస్తాము చక్కగా ట్యూబర్ అంతా తగ్గిపోద్ది చాలా హ్యాపీగా ఉంటాము పేషెంట్ గురించి చెప్తాం బాగా తగ్గిందండి ఇంకో మూడు కోర్సులు ఇద్దాం అంటాం ఇంకో మూడు కోర్సుల తర్వాత పెట్స్కాన్ చేస్తే పెరిగిపోద్ది ఎందుకని సార్ అట్లా అది డెవలప్ రెసిస్టెన్స్ ఓకే అది సో ఒక సీనియర్ సర్జన్ చెప్పారు డాక్టర్ ఎస్ఎస్ రెడ్డి గారు వెరీ ఫేమస్ మ్యాన్ సర్జన్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గాను సూపరింటెండ్ గాను చేశారు వెల్ రెప్యూటెడ్ సర్జన్ ఓకే ది అన్ప్రెడిక్టబుల్ బయోలాజికల్ బిహేవియర్ ఆఫ్ ద క్యాన్సర్ మేక్స్ ద మోస్ట్ ప్రెడిక్టబుల్ ట్రీట్మెంట్ అన్ప్రెడిక్టబుల్ అంటే ఆ దాని బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా రిజల్ట్స్ ఎలా ఉంటాయో చెప్పలేము చెప్పలేము మన చేతుల్లో ఏమీ లేదు లేదు ఓకే రూపు మార్చేసుకుంటుంది ఎలా బిహేవ్ చేస్తుందో తెలియదు అందుకనే మనం అందుకే సైంటిస్టులు అంతా దీని మీద వర్క్ చేస్తున్నారు అంతా జెనోమిక్స్ ఆ జెనెటిక్ మ్యూటేషన్స్ మొన్న విన్నాము ఒక బ్రేకింగ్ న్యూస్ ట్వంటీ ఫైవ్ రెక్టల్ క్యాన్సర్ పేషెంట్స్ ఫోర్త్ స్టేజ్ వచ్చింది సింపుల్ డ్రగ్ ఇమ్యూనోథెరపీ జోస్టెరులు మాబ్ అనే డ్రగ్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ వాడతారు వీళ్ళకి ఇవ్వడం జరిగింది యుఎస్ఏలో ఇరవై మంది క్యూర్ అయిపోయారు కొన్ని క్రైటీరియా ఉన్నాయి మైక్రోస్టాటిలైట్ ఇన్స్టెబిలిటీ అనేది హైగా ఉండాలి వాళ్ళతో ఇమ్యూన్ థెరపీకి లొంగుతుంది ఇమ్యూన్ థెరపీకి లొంగుతున్నట్టయితే మన ఇమ్యూనోథెరపీ ఇస్తే మన ఓన్ ఇమ్యూనిటీ పెరిగి ఆ క్యాన్సర్ ని టార్గెట్ చేస్తుంది సో ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ ఇలానే ఉండబోతోంది టార్గెటెడ్ థెరపీలు ఇమ్యూనో థెరపీలు అంతా కూడా సర్జికల్ ఆంకాలజీస్ విల్ బి అవుట్ ఆఫ్ వర్క్ పెద్దగా పని ఉండదు ఇప్పుడు క్యాన్సర్ అంటే మనం ఫంధి సర్జరీ చేస్తారా సర్జరీ చేసే స్టేజిలో ఉందా రాడికల్ సర్జరీ చేస్తారా చేసిన తర్వాత రేడియేషన్ ఉంటాయా ఇంకా ఫ్యూచర్ లో లైమ్ ఉండబోదు ఫ్యూచర్ అంతా రాగానే పేషెంట్ ఆఫీస్ కు రాగానే బ్లడ్ తీసుకొని డాక్టర్ సాఫ్ బ్లడ్ తీసుకొని క్యాన్సర్ సెల్స్ ఏ రకమైన క్యాన్సర్ ఉందో సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ని ఐడెంటిఫై చేసి దాని ల్యాబ్ టెస్ట్ కి పంపించి ఏ ముద్దుందో తెలుసుకుంటారు ఇటు పక్కన క్యాన్సర్ సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ తీసుకుని టెస్ట్ చేయించుకుంటారు చేయించుకొని టార్గెట్ చేసే మెడిసిన్ ఇలా ఫ్యూచర్ ఆఫ్ నెక్స్ట్ ఇయర్స్ విల్ కాంకర్ దిస్ క్యాన్సర్ టెన్షన్ నుంచి సార్ మారిపోతుంది కరోనా రాలేదా డిస్టర్బ్ చేసేసింది లైఫ్ సార్ చాలా మన మన పిల్లలు నమ్మను కూడా నమ్మరు హో కరోనా వచ్చినప్పుడు మనం కూడా స్పెయిన్ లో ప్లేగ్ వచ్చి ముప్పై ఎనిమిది లక్షల మంది చచ్చిపోయారు అవునా అలా వింటూ ఉండేవాళ్ళం అలాగే వాళ్ళకి సింపుల్ గా పిల్లలు మన ముందు జనరేషన్ లో కరోనా వచ్చి లక్షల మంది చనిపోయారు ప్రపంచం మీద కోట్ల మంది చనిపోయారు అవును అనుకుంటూ ఉంటారు ఓకే అయితే సార్ మనం ఇటువంటి ఎటువంటి జబ్బులైనా సరే రాకుండా ఉండాలంటే మీరు చెప్పినట్టుగా టెన్షన్ లేకుండా మంచి లైఫ్ లీడ్ చేస్తూ మంచి ఫుడ్ తీసుకొని ఇమ్యూనిటీ పెంచుకుంటే బాగుంటుంది దూరాల దాని నిండా ప్లెంటీ ఆఫ్ ప్లెంటీ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ రాకుండా చేసే ఉంటాయి ఫ్రెష్ వెజిటబుల్స్ కివీ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ తినక మన ఊళ్ళో దొరికే బొప్పాయి కాయ రేపికాయ్ ఫ్రూట్స్ దొరికే ఆకుకూరలు పాలకూర తర్వాత గ్రీన్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ ఈ రెడ్ మీట్ కి దూరంగా ఉంటూ

అనేక రకాల క్యాన్సర్స్ వస్తాయండి ఆ స్త్రీల ఉపకేమ ఉన్న వాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ స్మోక్ చేసే స్త్రీల్లోనూ ఆల్కహాల్ తాగే స్త్రీలలోను రాత్రిపూట లైట్స్ కింద పనిచేసే స్త్రీలలోను ఒబిస్లోను వీళ్ళలో బ్రెస్ క్యాన్సర్ ఎండోమెట్రల్ క్యాన్సర్ అంటే యూట్రైన్ బాడీ క్యాన్సర్స్ కోలన్ క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చే ఉంటాయి అవి మూడు కూడా దగ్గర బంధువులు బ్రెస్ట్ ఓవరీ యూట్రస్ వచ్చిన వాళ్ళకి ఓవర్ యూట్రస్ వచ్చే అవకాశాలు ఎక్కువ అలాగే ఓవెరన్ క్యాన్సర్ వచ్చినా ఎండోమెట్రిక్ క్యాన్సర్ వచ్చినా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ

కంప్లీట్ చాలా అందుకే చాలా మంది చాలా చోట్ల పీడియాట్రిక్ ఆంకాలజీ సెంటర్స్ అన్ని కూడాను చాలా హ్యాక్టివ్ గా ఉంటాయి వాళ్ళకి అందరు కూడా డొనేట్ చేస్తుంటారు ఎందుకంటే హ్యాపీగా చిన్నపిల్లాడు బ్రతికి ముప్పై ఏళ్ళ తర్వాత గుర్తు పెట్టుకుంటాడు అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో కూడా పీడియాట్రిక్ వింగ్ ఉండేది సో అక్కడ అంతా కూడా పిల్లలు చాలా యాక్టివ్ గా పిల్లల కోసం అప్పుడు వాళ్ళు కూడా ఫ్రీ ట్రీట్మెంట్ పిల్లలందరికీ అక్కడ అనేక రకాల సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు డాక్టర్ శాంత గారు డాక్టర్ కృష్ణమూర్తి గారు లైవ్ లైవ్లీగా ఉంటుంది వాళ్ళు క్యూర్ అయిపోతాయి అండ్ పిల్లలు ట్రీట్మెంట్ కూడా బాగా స్టాండ్ అవుతారండి నేను కూడా చూస్తుంటాను నా దగ్గర చాలా మంది పిల్లలు ట్రీట్ చేస్తుంటాం కదా వాళ్ళ పాప ఎగ్జామ్స్ బాగా చదువుకుంటుంటారు ఇన్స్పిరేషన్ టు డాక్టర్ ఆల్సో పొద్దున్నే లేచి నేను ఆరు గంటలు రౌండ్స్కి వస్తాను వాళ్ళు ఐదున్నరకలే చదువుకుంటుంటారు ఎగ్జామ్స్కి వాళ్ళు వచ్చి పాస్ అయ్యారని చెప్తే ఒక ఎంబీబీఎస్ పాస్ అయ్యి నాకు వచ్చి కలిసింది నేను ట్రీట్ చేశాను ఓవేరియన్ జమ్సెల్ ట్యూమర్ పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఎక్కువగా పిల్లలంటే ఏజ్ వాళ్ళలో వచ్చే ఛాన్స్ అన్ని రకాల ఏజ్ గ్రూప్ ఫైవ్ అన్ని రకాల ఏజ్ ట్వంటీ వరకు కూడా ఇప్పుడు హిమటలాజికల్ మెలిగ్నెన్సీస్ చాలా కామన్గా చూస్తుంటాం సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ట్యూమర్స్ ఎక్కువగా చూస్తుంటాం అలాగే సాఫ్ట్ టిష్యూ ట్యూమర్స్ ఎక్కువగా చూస్తుంటాం జర్మ్సెల్ ట్యూమర్స్ టెస్టిస్ టెస్టిస్లోను చూస్తుంటాం ఓకే ఇవన్నీ కూడా క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ మనకి ఇట్స్ వర్త్ ట్రీటింగ్ వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయటం, కొంచెం ఏదైనా సబ్సిడీ ఇచ్చి ట్రీట్ చేయటం వర్త్ ఇట్. ఎందుకంటే మన కళ్ళ ముందు పెరుగుతారు. వాళ్ళు బాగా చదువుకుంటారు అది వచ్చినప్పుడే కష్టం చూస్తారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. అయితే పెరిగే పిల్లలు కదా సార్ అలాగనే ట్రీట్మెంట్ ప్రాసెస్ లో పెద్ద వాళ్ళే తట్టుకోలేక చాలా బాగా తట్టుకుంటారు బా ఎఫెక్ట్స్ ఉండ వాళ్ళకి. ఓకే. స్లేమ్ వాళ్ళకి. see పిల్లలకు ఉన్న ఇమ్యూనిటీ మనకు ఉండదు కదా? ఉండదు ఉండదు సార్. అవును. వాళ్ళకున్న పవరు ఉండదు వాళ్ళకి సో వాళ్ళు చాలా బాగా తట్టుకుంటారు కెమోథెరపీ అద్భుతంగా విత్స్టాండ్ అవుతారు చాలా లైవ్లీగా వాళ్ళు ఎక్కడ కూడా అది కనబడదు ఇంజక్షన్ పట్టు అంతా కీమో పొట్ వచ్చింది కాబట్టి గా ఇవ్వగలుగుతున్నాము చాలా అద్భుతంగా రియాక్ట్ అవుతారు రెస్పాండ్ అవుతారు తట్టుకుంటారు పెద్దలే బాధపడుతుంటారు పిల్లలకు వచ్చిందని బట్ వాళ్ళకి తెలియదు కదా చిన్న వయసులో క్యాన్సర్ అనగానే ఇంకా అంటే డెత్ అన్న ఒక థాట్ లోనే ఉండిపోతారు సార్ చాలా వాళ్ళకి చిన్న వాళ్ళకి తెలియదు కదా సో వాళ్ళు మానసికంగా ధైర్యంగా ఉంటారు క్యాన్సర్ కూడా చేయిస్తారు అది కూడా ఇంపార్టెంట్ ఇది క్యాన్సర్ వచ్చిందని కూడా ఆ పిల్లడికి తెలియదు ఇది డెడ్లీ డిసీజ్ తల్లిదండ్రులు ఇంత ఖర్చు పెడుతున్నారని కూడా వాళ్ళకి తెలియదు వాళ్ళు హ్యాపీగానే ఉంటారు వాళ్ళకి ఏం తెలుసు ఏదో హాస్పిటల్కి వస్తారు ట్రీట్మెంట్ తీసుకుంటారు వెళ్ళిపోతారు చాలా బాగా రెస్పాండ్ అవుతారండి అన్యూషువల్ గా ఉంటుంది మీరు వాళ్ళని చూస్తే మీరే ఆశ్చర్యపోతారు చాలా బాగా కీమోథెరపీ తట్టుకుంటారు మోస్ట్లీ కీమోసెన్సిటివ్ ట్యూమర్స్ అద్భుతంగా రియాక్ట్ రెస్పాండ్ అవుతారు పెరుగుతూ ఉంటారు బాగా యాక్టివ్ అసలు ఎక్స్పీరియన్స్ అండి చాలా బాగుంటుంది వాళ్ళతో క్యూర్ అయిపోతే వాళ్ళు పెద్దవాళ్ళు మనకు గ్రాటిఫై ఉంటుంది వాళ్ళని చూస్తే వాళ్ళని చూస్తే మనకి చాలా సాటిస్ఫైంగ్ ఉంటుంది అమ్మాయ్యా ఒక పిల్లాడిని క్యూర్ చేశారు నా ముందున్నాడు డాక్టర్ కూడా ఇలాంటి మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది పదిహేను క్రితం ముప్పై ఏళ్ళ క్రితం చేసిన బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ తిరిగి వచ్చి ముప్పై ఏళ్ళ తర్వాత చాలా మంది వచ్చారు వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లలు తీసుకొని నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు కూడా చాలా ఎంకరేజింగ్ గా ఉంటుంది ఆ రోజంతా చాలా ఎక్సలెంట్ అవును సార్ అయితే సార్ ఒకసారి క్యాన్సర్ వచ్చి తగ్గింది అనుకున్న వాళ్ళకు మళ్ళీ సడన్ గా అది వచ్చే అవకాశం ఉంటుంది వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పిల్లలు టోటల్ గా క్యూర్ అవుతున్నారు ఎదిగే కొద్ది మళ్ళీ వచ్చే అవకాశం ఏమైనా చాలా తక్కువ అండి చాలా తక్కువ